నమస్తే మామాస్, welcome to the Cric Chat. Recent గా జరిగిన ఈ రిటెన్షన్ లిస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంది. అది కూడా మన SRH. ఎందుకంటే మాట్లాడదాం ఈ వీడియోలో చాలా క్లియర్ గా, క్లీన్ గా, డెప్త్ గా. మీరు చూడండి, రిటెన్షన్ లిస్ట్ ప్రకటించేదానికన్నా ముందు చాలా రూమర్స్ వచ్చినాయి. ఏంటి అంటే క్లాసే క్లాస్ అన్ని వదిలేస్తారు, లేదా ఇషాన్ కిషన్ వదిలేస్తారు, అతను ఎలాంటి నాకు ఆడలేదు, only Pat Cummins, Abhishek Sharma, Travis Head వీళ్ళు ముగ్గురినే రిటైన్ చేసుకుంటారు, మిగతా వాళ్ళని వదిలేస్తారు అన్న పెద్ద పెద్ద రూమర్స్ వచ్చాయి. అఫ్ కోర్స్ మీరు కూడా వినే ఉంటారు. కాకపోతే ఆ రూమర్స్ ని మొత్తం పక్కన పెట్టేలా ఇచ్చి పడేసారు. ఒక విధంగా SRH అభిమానిగా నేను చెప్పేది ఏంటి అంటే, ఈసారి రిటెన్షన్ లిస్ట్ ఏదైతే ఉందో మన SRH టీమ్ మేనేజ్మెంట్ ఇచ్చి పడేసారు అందరికి. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మనం చూసాం ఏ విధంగా విధ్వంసం చేశారు. కాకపోతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కొంచెం డీలా పడిపోయింది. దీనికి కారణాలు కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. కానీ దానికన్నా ముందు ఎవరెవరిని రీటైన్ చేసుకున్నారు, ఎంతకి రీటైన్ చేసుకున్నారు అనే విషయాన్ని ఒక్కసారి చూద్దాం. మొదటగా మన హెన్రిచ్ క్లాసెన్ మా ట్వంటీ త్రీ క్రోర్స్ పెట్టి మళ్ళీ రీటైన్ చేసుకున్నారు ఈయన్ని. గత టూ సీజన్స్ లో twenty twenty four twenty twenty five లో ఏ విధంగా విధ్వంసం చేశాడో మనం కల్లారా చూసినాం. కాటేరమ్మ కొడుకు అనే పదానికి పూర్తి నిర్వచనంగా ఏ లెవెల్ ఆడాడో మనం వేరే చెప్పక్కర్లేదు. మేబీ ఈసారి కూడా అదే విధంగా ట్వంటీ త్రీ క్రోర్స్ పెట్టారు కాబట్టి అదే లెవెల్లో ఆడతాడని ఎక్స్పెక్ట్ చేస్తూ ఒక హోప్ ని పెట్టుకున్నా. ఏంటి అంటే ఈసారి ఖచ్చితంగా మన SRH ఫైనల్ కి వెళ్తుంది అని. నెక్స్ట్ మన ప్యాట్ కమిన్స్ మా, ఇతన్ని ఏకంగా ఎయిటీన్ క్రోర్స్ పెట్టి రిటైన్ చేసుకున్నారు. అఫ్ కోర్స్ డెత్ బౌలింగ్ వేయకపోయినా గానీ ఈయన క్యాప్టెన్సీ ఏదైతే ఉందో నా భూతో నా భవిష్యత్. వచ్చిన ఫస్ట్ సీజన్ లోనే టీం అద్భుతంగా పర్ఫామ్ చేసి నెక్స్ట్ లెవెల్ అనే విధంగా ఫైనల్ కి వెళ్ళింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో చెప్పే కదా కొంచెం తడబడింది, అది కూడా కొంతమంది కారణం వల్ల. సో గత టూ సీజన్స్ చేసిన విధంగా ఈ సీజన్ కూడా మంచి క్యాప్టెన్సీ చేస్తాడని, ఒక మంచి నాక్ అందిస్తాడని అనుకుంటూ next player Abhishek Sharma fourteen crores పెట్టి ఇతన్ని మళ్ళీ SRH రీటైన్ చేసుకుంది. రీసెంట్ గా ఇతను ఆడిన సౌత్ ఆఫ్రికా తోటి గానీ ఆస్ట్రేలియా తోటి గానీ టీ ట్వంటీస్ ఒక వీర లెవెల్లో బాదుడు బాదాడని చెప్పుకోవచ్చు. టీం మొత్తం ఫెయిల్ అయిపోయినా సరే ఇతను ఒక్కడు ఒంటి చేత్తోటి గెలిపించిన మ్యాచెస్ చాలా ఉన్నాయి. అది ఐపీఎల్ లో అయినా సరే, ఇంటర్నేషనల్ క్రికెట్ లో అయినా సరే. భవిష్యత్తులో మీరు గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తులో ఖచ్చితంగా అభిషేక్ శర్మ మన టీమ్ కి అంటే SRH కి ఖచ్చితంగా టీమ్ లీడర్ అవుతాడు. మీరు రాసి పెట్టుకోండి కావాలి అంటే. అతను ఆడే దానికి ప్రతీక, అదే సాక్ష్యం. సో ఈ సీజన్ కూడా సేమ్ అలానే మంచి ఓపెనింగ్ ఇస్తాడని ఆశిస్తున్నా. నెక్స్ట్ ట్రావిస్ హెడ్, ఇతన్ని కూడా సేమ్ అభిషేక్ శర్మని ఫోర్టీన్ క్రోర్స్ పెట్టి రిటర్న్ చేశారు కదా, ఇతన్ని కూడా ఫోర్టీన్ క్రోర్స్ పెట్టి రిటర్న్ చేశారు. అయితే ఈసారి అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ పోయిన సీజన్ ఆ పోయిన సీజన్ విధంగా ఒక విధ్వంసం అనేది సృష్టిస్తారని నేనైతే అనుకుంటున్నా. ఒక విధంగా మీరు చూసారంటే మన టీం రెండు సార్లు టూ ఎయిటీని క్రాస్ చేసింది. మన టాప్ ఫోర్ హైయెస్ట్ స్కోర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మన ఈ సీజన్ లో ఆ టాప్ ఫిఫ్త్ ప్లేస్ కూడా మనకు వచ్చేస్తుందని నేనైతే అనుకుంటున్నా వీళ్ళ ఓపెనింగ్ ద్వారా. అయితే ఈ టాప్ ఫోర్ స్కోర్స్ వచ్చాయి అంటే దానికి మెయిన్ రీజన్ ఎవరు అనుకుంటున్నారు? మన అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్. వీళ్ళు చేసిన విధ్వంసమైన ఓపెనింగ్ ప్రతి ఒక్క బౌలర్ కి చెమటలు పట్టించింది. ఓరు నాయన మీకైతే ఏడగొడతారా అని ఒక్కొక్కటి బౌండరీలు, సిక్స్లు, ఫోర్లు. పవర్ ప్లే ముగిసేసరికి వన్ హండ్రెడ్ పైన రన్స్ కొట్టారు అంటే అర్థం చేసుకోండి ఏ లెవెల్లో వీళ్ళు వీర విధ్వంసం చేశారు. సో ఈసారి కూడా అలాంటి జోడీ, అదే జోడీ ఖచ్చితంగా బెస్ట్ పర్ఫార్మెన్స్ అందిస్తుంది అని నేనైతే ఆశిస్తున్నా. నెక్స్ట్ ఇషాన్ కిషన్. ఇతను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ముంబై ఇండియన్స్ తరపున ఆడాడు. కానీ నైన్టీ నైన్ దాకా వచ్చి సెంచరీ చేయకుండా ఆగిపోయాడు. కానీ వన్స్ మన SRH టీంకి వచ్చిన తర్వాతకి అతని అదృష్టమో మరి మన అదృష్టమో తెలియదులే కానీ ఒక సెంచరీ అందించాడు. అంతేకాకుండా టీం మొత్తం ఫెయిల్ అయినా కొన్ని మ్యాచ్లలో అతని నాకు ముఖ్యంగా ఆర్సీబీ పైన లాస్ట్ సీజన్ లో నియర్ సెంచరీ వరకు వచ్చి ఆగిపోయాడు. టీం మొత్తం ఫెయిల్ అయింది ఈ మ్యాచ్ లో, కానీ అతను ఒక్కడే ఒంటి చేతితోటి టీం ని లాక్కొచ్చాడు బయటికి. సో కొన్ని మ్యాచ్లు తడబడిన కొన్ని మ్యాచ్లు మెరుపులు మెరిసి మరి సాధించాడు. సో అదే విధంగా ఈసారి కూడా ఒక మంచి క్యామియోస్, మంచి విధ్వంసమైన బ్యాటింగ్ చేస్తాడని నేనైతే అనుకుంటున్నా. నెక్స్ట్ హర్షల్ పటేల్. ఇతన్ని ఎయిట్ క్రోర్స్ ఇచ్చి రీటైన్ చేసుకున్నారు. ఇతను చేసిన బౌలింగ్ కి, ఇతను చేసిన విధానానికి నేనైతే ఇతను వదిలేస్తారని అనుకున్నా. కాకపోతే అనూహ్యంగా ఇతన్ని ఎయిట్ క్రోర్స్ ఇచ్చి రిటైన్ చేసుకున్నారు అంటే ఒక సాహసం అనే చెప్పాలి. పర్లేదు, మన SRH టీంలోకి వచ్చే కన్నా ముందు ఇతనికి చాలా వికెట్స్ ఉన్నాయి. పైగా ఇతన్ని పర్పుల్ పటేల్ అని కూడా పిలుస్తారు అనుకోండి. లాస్ట్ సీజన్ లో కొంచెం మనల్ని నిరాశపరిచాడు. అఫ్ కోర్స్ డెత్ ఓవర్ లో మంచిగానే రాణించిన వికెట్స్ ఎక్కువ తీసుకోలేకపోయాడు. ఈ సీజన్ అతను ఫామ్ లోకి వచ్చి ఒక మంచి క్యామియోని ప్లే చేస్తాడు అని నేనైతే ఆశిస్తున్నా. నెక్స్ట్ మన local boy Nitish Kumar Reddy N K R. ఇతన్ని సిక్స్ క్రోర్స్ పెట్టి రీటైన్ చేసుకున్నారు. మనం చూసాం రీసెంట్ గా టెస్ట్ మ్యాచ్ల్లో ప్లస్ టీ ట్వంటీలో ఓడిఐలో కొంచెం తడబడ్డాడు. ముఖ్యంగా టెస్ట్ మ్యాచ్లలో ఇతనంత ప్లే చేయలేకపోయాడు. అఫ్ కోర్స్ టీ ట్వంటీ అంటే ఎవరైనా గట్టి గేమే ఆడతారు. కాకపోతే ఇతని ఫామ్ అనేది కొంచెం మనకి చింతించాల్సిన విషయం. ఒక్కసారి ఇతని ఫామ్ లోకి వచ్చాడు అంటే ఇతను కూడా ఆల్రౌండ్ షో చేస్తాడు. బౌలింగ్ డిపార్ట్మెంట్ లో, బ్యాటింగ్ డిపార్ట్మెంట్ లో ఒక విధంగా జూనియర్ హార్దిక్ పాండ్యా అనుకోవచ్చు. I hope ఇతను ఫామ్ లోకి రావాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ ఇషాన్ మలింగ. డెబ్యూ చేసిన తొలి సీజన్ లోనే చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. కావాల్సిన వికెట్లని కరెక్ట్ టైంలో తీసుకొచ్చాడు. ఒక జూనియర్ మలింగ లాగా మ్యాచ్ ని టర్న్ చేసే ఎబిలిటీ ఇతని దగ్గర ఉంది. సో ఇతన్ని వన్ పాయింట్ టూ క్రోర్స్ పెట్టి రిటర్న్ చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. I hope last season లో ఆడిన విధంగానే ఈ సీజన్ లో కూడా కొన్ని వికెట్లు తీసుకుంటాడని నేనైతే ఆశిస్తున్నా. నెక్స్ట్ బ్రైడన్ కార్స్. యాక్చువల్ గా ఏమైందంటే భయ్యా, లాస్ట్ సీజన్ లో ఇతన్ని మనం పర్చేస్ చేసాం. కాకపోతే ఇతను ఇంజురీ కారణంగా అవుట్ అయ్యాడు, అంటే టీమ్ లోంచి అవుట్ అయ్యాడు. ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు ఇతను. ఈసారి ఎలాంటి గాయం లేకుండా మన SRH టీమ్ లోకి వస్తాడు అని నేనైతే ఆశిస్తున్నా. ప్లస్ ఇతన్ని వన్ క్రోర్ పెట్టి రిటైన్ చేసుకున్నారు అంటే అది ఒక మంచి మూవ్ అని చెప్పుకోవచ్చు. యాక్చువల్ గా ఇతను బ్రిటన్ ప్లేయర్, అంటే ఇంగ్లాండ్ ప్లేయర్. ఇతను చాలా మంచిగా ఆడతాడు మెయిన్ గా టీ ట్వంటీస్ లో. సో అలాంటి నాక్స్ ని SRH కి వచ్చాక ప్లే చేయాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. నెక్స్ట్ జయదేవ్ ఉనద్కట్. ఇతని గురించి వేరే చెప్పాల్సిన అవసరమే లేదు. వస్తాడు, వికెట్లు తీస్తాడు, వెళ్ళిపోతాడు. అది కూడా ఎప్పుడు రెగ్యులర్ గా కాదు. వికెట్స్ ఎప్పుడైతే అవసరం అవుతాయో, టీం అనేది ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ లో ఉంది అనుకోండి, ఖచ్చితంగా ఇతను వస్తాడు, వికెట్స్ తీస్తాడు, వెళ్ళిపోతాడు, రిపీట్. మనం లాస్ట్ సీజన్ లో చూసాం డెత్ ఓవర్స్ లో కానీ లేకపోతే సిచ్యువేషన్ లో ఏ విధంగా వికెట్స్ తీసాడో, సేమ్ అలానే ఈ సీజన్ లో కూడా వికెట్స్ తీస్తాడని నేనైతే కోరుకుంటున్నా. ప్లస్ ఇతన్ని వన్ క్రోర్ పెట్టి రిటర్న్ చేశారు మన టీం. ఇది ఒక గుడ్ మూవ్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ కమిండో మెండిస్. మీకు ఒక చిన్న క్వశ్చన్ ఏంటి అంటే, మన టీంలో ఇషాన్ మలింగానా లేకపోతే కమిండో మెండిస్ నా బోత్ హ్యాండ్స్ తోటి బౌలింగ్ చేయగలరు? ఈ విషయాన్ని ఒకసారి కామెంట్ లో తెలియపరచండి, సో that మన వ్యూయర్స్ కూడా తెలుసుకుంటారు ఈ విషయం గురించి. వీళ్ళిద్దరిలో బోత్ హ్యాండ్స్ తోటి బౌలింగ్ చేయగలరు, లెఫ్ట్ హ్యాండ్ తోటి రైట్ హ్యాండ్ తోటి. సో కమిండో మెండిస్ ని zero point seven five crore పెట్టి, అంటే సెవెంటీ ఫైవ్ లాక్స్ పెట్టి మనోళ్ళు రిటైన్ చేసుకున్నారు. ఇది కూడా ఒక గుడ్ మూవే, ఎందుకంటే ఒక స్పిన్నర్ మనకి ఖచ్చితంగా కావాలి. నెక్స్ట్ జిషాన్ అన్సారీ. ఒక మ్యాచ్ లో టీం మొత్తం ఫెయిల్ అయిపోతుంది లాస్ట్ సీజన్ లో, కానీ ఇతనే స్వయంగా టూ are three wickets తీసుకుంటాడు. అది ఏ టీం పైన గుర్తు రావట్లేదు అంతగానో. టీం మొత్తం ఫెయిల్ అయినా సరే ఇతను ఒక్కడే నిల్చొని స్పిన్ బౌలింగ్ తోటి ఒక టూ వికెట్స్ టూ వికెట్స్ అనేవి అవి కూడా బిగ్ ప్లేయర్స్ వికెట్స్ తీసుకుంటాడు. సో ఇతన్ని జీరో పాయింట్ ఫోర్ క్రోర్స్ అంటే ఫార్టీ లాక్స్ పెట్టి కొనుక్కోవడం are retain చేసుకోవడం చాలా మంచి విషయం అని అయితే అనుకుంటున్నా. నెక్స్ట్ అనికేత్ వర్మ. లాస్ట్ సీజన్ లో ఢిల్లీ తోటి వైజాగ్ లో జరిగింది భయ్యా, ఏమన్నా మ్యాచ్ అది. కొడితే సిక్స్లు ఫోర్లు అనికేత్ వర్మ దారుణంగా కొట్టుడు కొట్టిండు. మీరందరు చూసే ఉంటారు. అతను ఒక రఫ్ అండ్ టఫ్ బ్యాట్ ని యూజ్ చేస్తే ఎలా ఉంటుందో అలా చేసిండు. నేనైతే క్లాసీ క్లాస్ అని హెన్రిచ్ క్లాసెన్ అయితే ఈయన మాసీ క్లాస్ అని అనికేత్ వర్మ అని అయితే అనుకున్నా. ఇతను జీరో పాయింట్ త్రీ క్రోర్స్ అంటే థర్టీ లాక్స్ తోటి కొనుక్కోవడం ఒక స్టీల్, అబ్సల్యూట్ స్టీల్, ఇది గోట్ స్టీల్. చాలా తక్కువ ప్రైస్ కి వచ్చాడు. ఖచ్చితంగా ఇతను ఒక గుడ్ నాక్స్ అయితే ఆడతాడు. అఫ్ కోర్స్ కొన్ని మ్యాచ్లలో కొంత స్కోర్కే కట్టడి చేశారు వేరే టీం వాళ్ళు, కానీ ఈసారి ఖచ్చితంగా ఒక గుడ్ నాక్ అయితే ప్రదర్శిస్తాడని నేనైతే అనుకుంటున్నా. సో దీంతో ninety nine point five crores పెట్టి ఈ ప్లేయర్స్ ని, ఇప్పుడు నేను చెప్పిన ప్లేయర్స్ ని మొత్తం కొనుగోలు చేశారు, అంటే రీటైన్ చేశారు. ఇప్పుడు SRH దగ్గర ఉన్న పర్స్ ఎంత అంటే twenty five point five crores. మీకు తెలుసా, ఇది థర్డ్ మోస్ట్ హైయెస్ట్ పర్స్, అంటే after Kolkata Knight Riders and Chennai Super Kings. Kolkata Knight Riders దగ్గర sixty four point three crores ఉన్నాయి అండ్ చెన్నై సూపర్ కింగ్స్ దగ్గర forty three point four crores ఉన్నాయి. ఆ తర్వాత మన టీమే S R H twenty five point five crores తోటి థర్డ్ పొజిషన్ లో ఉంది, హ్యూజ్ పర్స్ తోటి. ఇంత పర్స్ మిగలడానికి గల కారణం ఏంటిది అంటే మెయిన్ గా ఆ మహమ్మద్ షమీని తీసేయడం. కానీ ఒక మాట చెప్పాలబ్బా, ఇన్ని రోజులు మన ఇంటివాడు మనవాడు అనుకున్న భువనేశ్వర్ కుమార్ ని వదిలేసి మహమ్మద్ షమీని తీసుకొచ్చారు చూసారా, అసలు నాకు ఆ విషయమే నచ్చలేదు. అఫ్ కోర్స్ అప్పటికి పర్స్ ఖాళీ అయిపోయింది అనుకోండి, భువనేశ్వర్ కుమార్ మన దగ్గర ఉన్న పర్స్ కంటే ఎక్కువ వాల్యూకి వేరే వాళ్ళకి వెళ్ళారు, అది కూడా ఆర్సీబీకి అని విషయం తెలిసిందే. కాకపోతే భువనేశ్వర్ కుమార్ వచ్చేంత వరకు మన పర్సన్ ఖాళీగా ఉంచుంటే ఒక విధంగా మంచిగా ఉండేది అని నేనైతే అనుకుంటున్నా. బట్ ఎనీవే అప్పుడున్న డిమాండ్ ప్రకారం మహమ్మద్ షమి ఒక బెటర్ ఆప్షన్ లెక్క కనిపించాడు. సో దానికోసమే మన SRH అతనికి అన్ని క్రోర్స్ పెట్టి తీసుకుంది. ఎనీవే ఈసారి లక్నో సూపర్ జైంట్స్ కి ఈ మహమ్మద్ షమిని ఇచ్చేయడం ద్వారా టెన్ క్రోర్స్ వచ్చాయి మనకి. ఇది అబ్సల్యూట్ గోట్. ఎందుకు అంటే లాస్ట్ సీజన్ లో ఏ విధంగా పర్ఫామ్ చేశాడో మహమ్మద్ షమి మనం చూసాం. ఒక ఫాస్ట్ బౌలర్ గా మనకి చాలా వికెట్లు అందిస్తాడు, అది కూడా పవర్ ప్లే లో డెత్ ఓవర్స్ లో అని మనం అనుకున్నాం. కాకపోతే అన్ఫార్చునేట్ గా అతను ఇంజురీ కారణం వల్ల మన SRH కి అంత పెద్దగా వికెట్లు ఇవ్వలేకపోయాడు. అట్లీస్ట్ ఫీల్డింగ్ లోనైనా తన ప్రతిభ చూపెడతాడు అనుకుంటే అది కూడా లేదు. సో ఈ విధంగా లక్నో సూపర్ జైంట్స్ కి టెన్ క్రోర్స్ కి ట్రేడ్ విండో ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం అనేది ఒక మంచి డీల్ అని నేనైతే అనుకుంటున్నాను. ఆ తర్వాతకి Adam Zampa, Rahul Chahar, Wiaan Mulder, Abhinav Manohar, Atharva Taide, Sachin Baby, Simarjeet Singh వీళ్ళందరూ ఒక క్యామియోని ప్లే చేశారు కానీ మరీ అనుకున్న విధంగా ఫామ్ లో అయితే లేరు. సో వీళ్ళందరినీ రిలీజ్ చేయడం అనే ఒక మంచి విషయం అని నేను ఊహిస్తున్నా. ప్లస్ రాహుల్ చాహర్, ఇక్కడ మనం రాహుల్ చాహర్ గురించి ఒక గట్టిగా మాట్లాడుకోవాలి. ఏంటి అంటే అతనికి ఒక్క మ్యాచ్ కూడా లాస్ట్ సీజన్ లో ఇవ్వలేదు అనుకుంటా, నాకు తెలిసినంత వరకు అయితే ఇవ్వలేదు. మరి ఏమన్నా ఇచ్చారో ఒక మ్యాచ్ కూడా ప్లేయింగ్ లెవెన్ లో చోటు కల్పించారో లేదా అనేది. ఒక్కవేళ ఇతనికి ఛాన్స్ ఇచ్చుంటే అతను ఖచ్చితంగా తన పర్ఫామ్ అనేది ఇచ్చేవాడు. కాకపోతే ఎవ్రీ మ్యాచ్ ప్లేయింగ్ లెవెన్ లో ఇతని చోటు లేకపోవడం వల్ల ఇతను బెంచ్ కే పరిమితం అయ్యి ఇతని పర్ఫార్మెన్స్ ని చూపెట్టలేకపోయాడు. సో దీంతో మన traded players, released players, retain players అంతా వచ్చినట్టే. ఇక్కడితో ముగిస్తున్నా. Thank you. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి, సో that చాలా మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలానే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి, సో that నాకు ఒక బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. Thank you.